దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్నటువంటి ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనందరికీ అనుగ్రహించిన ఈ శుభదినాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను అనే ఒక మంచి మాట ప్రభు ఈ పూట కొరకు జ్ఞాపకం చేశారు. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 20వ వచనంలో ఈ మాట రాయబడింది. దేవాతి దేవుడు దైవజనుడైన యిర్మీయా గారితో ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా దేవుడు అద్భుతంగా ఉన్నతమైన భరోసా ఇస్తున్నారు. నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నిన్ను నియమించెదను. ఎవ్వరు నిన్ను పడగొట్టలేరు, ఎవరు నిన్ను పాడు చేయలేరు అని చెప్పి యిర్మీయా గారికి దేవుడు భరోసా ఇస్తున్నారు. అయితే దేవుడు మనలను ఆ రీతిగా ఎవరూ పడగొట్టలేని ఇత్తడి ప్రాకారముగా, లేకపోతే ఓ ఉన్నతమైనటువంటి ప్రాకారముగా మనలను మార్చాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే, ఈ వచనంలో చాలా అద్భుతంగా రాయబడిన మాట, అప్పుడు నేను ఈ ప్రజలను అని రాయబడింది. అంటే అప్పుడు అంటే పైన ఏదో దేవుడు చెప్పారు. ఏంటి అని అంటే దేవుని వాక్యంలో రాయబడింది, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టునకు తిరగవలెను గాని నీవు వారి తట్టునకు తిరగకూడదు. అప్పుడు నేను ఆ పని చేస్తాను. అంటే ఇత్తడి ప్రాకారముగా మనం నియమించబడాలంటే దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఆయన తట్టు తిరగాలి, ఆయన వైపు తిరగాలి, ఆయన పక్షాన వారుగా మారిపోవాలి. అంతే తప్ప మనం లోకం వైపు తిరిగిపోవడం, లోక సంబంధమైన వ్యక్తులుగా మారిపోవడం కాదు. ఎప్పుడైతే దేవుని వైపు మనం తిరుగుతామో, ఎప్పుడైతే ఏవి నీచమైనవో, ఏవి పనికిరానివో, ఏవి ఘనమైనవో గుర్తుపట్టాలి. అప్పుడు దేవుడు మనలను ఓ ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచడానికి ఇష్టపడతా ఉన్నారు. కనుక ఈ పూట ఈ మాట వింటున్నటువంటి బిడ్డలారా, మరి ఎంతో అద్భుతమైన రీతిలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే నిమిత్తమై దేవుని వైపు తిరుగుట ఎంత శ్రేష్టమైన విషయం. ఈరోజు నిన్ను దేవుడు ఏమడుగుతున్నాడు? సమస్తం గుర్తుపట్టు, నా వైపు తిరుగు, నేను నిన్ను ఓ ఉన్నతమైన వ్యక్తిగా మారుస్తాను. ఎవరో నిన్ను పడగొట్టలేని, పడగొట్ట జాలని ఓ అద్భుతమైనటువంటి బలవంతుడిగా నిన్ను చేసేస్తాను అని అంటున్నారు. ఈ మాట ఎంత అద్భుతంగా ఉంది. మనల్ని ఏం చేయమంటున్నారు కనుక ఆయన వైపు తిరిగి దీవించబడదాం. ఆమేన్.